కరీంనగర్ నుంచి రెండవసారి ఎంపీగా విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు బీజేపీ ఎంపీ అభ్యర్థి Bandi Sanjay. కరీంనగర్‌లో కాంగ్రెస్ బీఆర్‌ఎస్ పోటీయే కాదన్నారు. గతం కంటే ఎక్కువ మెజారిటీతో ఈసారి గెలుస్తా అన్నారు బండి. రాముణ్ణి నమ్ముకుని ప్రజల్లోకి వెళతానంటోన్న కరీంనగర్ ఎంపీ బండి సంజయ్తో మా సీనియర్ కరస్పాండెంట్ సంపత్ మరింత సమాచారం అందిస్తారు.
కరీంనగర్ పార్లమెంటు స్థానం నుంచి మరోసారి పోటీ చేస్తున్నారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి Bandi Sanjay. మొదటి విడతలో ఆయనకి చోటు దక్కింది. ఇదే అంశం నుంచి మాట్లాడడానికి సంజయ్ గారు ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడము. సంజయ్ గారు, ముందుగా కంగ్రాట్స్ చెప్తున్నాము. ఇప్పుడు మీకు కరీంనగర్ పార్లమెంట్లో ఏ పార్టీ ప్రధాన పోటీదారుగా ఉండబోతుంది?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు అభ్యర్థిని ప్రకటించలే, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎక్కడ కనబడతలేడు. కాబట్టి వాళ్ళు ప్రచారం ప్రారంభిస్తే కదా మనం ఫలానా పార్టీ అభ్యర్థి మనకు పోటీలో ఉంటారని చెప్పని. రెండు పార్టీలు కూడా పోటీలో లేవు. నేను ఏదో అహంకారం గర్వంతో చెప్తున్నాను. నేను రెండు పార్టీలు కూడా ఇప్పుడు పోటీలో లేవు, ఎవరు అభ్యర్థిని ప్రకటించే స్థితిలో లేరు. కాబట్టి అందుకే ఇలా నేను మళ్ళా ప్రజల ఆశీర్వాదం కోసము రెండోసారి మళ్ళీ తిరిగి గెలవాలని చెప్పి ఆలోచనతోని, నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఆలోచనతోని ఈ ప్రజాహిత యాత్రను మనం ప్రారంభించినాం.
అంటే కరీంనగర్ పార్లమెంట్ స్థానంలో సంజయ్ని చూసి ఓటేయాలా లేకపోతే మోడీని చూసి ఓటేయాలా?
మోడీ గారు మా నాయకుడు, మోడీ గారి శిష్యులు మేము. మోడీ గారు ఇచ్చిన టికెట్ పువ్వు గుర్తు మీద సింబల్ పోటీ చేస్తున్నాం. మోడీ గారు పోటీ చేస్తుంది, మోడీ గారు మా నాయకుడు. మోడీ గారు ప్రధానమంత్రి చేయడానికే మా తాపత్రయం. కాబట్టి ప్రజలు నాకు ఓటేస్తే నేను పోయి మోడీ గారికి ఓటేస్తాను. కాబట్టి ఏదైనా ఫైనల్ మోడీ గారే మాకు నాయకుడు. మోడీ గారి విషయం ఓటేస్తే నేను ఒక టీఆర్ఎస్ పార్టీనా, మేము మోడీ గారి పేరు చెప్పుకొని ఓట్లాడుతున్నాం మేము. కానీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పేరు చెప్పుకొని ఓట్లాడతలేదు, బీఆర్ఎస్ పార్టీ ఎవరి పేరు చెప్పుకోవట్లేరు వాళ్ళు. కాబట్టి మాకు నాయకుడు మోడీ, మోడీ గారికి ఓటేయాలి. మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ప్రజలు ఊహించుకుంటున్నారు. ప్రధానమంత్రిగా మోడీ లేని భారతదేశాన్ని ఎవరు ఊహించుకుంటారు. కాబట్టి ఓటు నాకు కాదు, మోడీ గారికి ఓటేయాలి.
అంటే Bandi Sanjay కేవలం మతము, రాముడు తప్ప వేరే విషయాలు మాట్లాడాలని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
వాళ్ళకి చెవులు కనబడతలేవు, కళ్ళు కనబడతలేవు. ఈఎన్టీ డాక్టర్ చూపెట్టుకుంటే, I specialist చూపెట్టుకుంటే వాళ్ళకి మంచి అన్నీ కనబడతాయి, అన్నీ కనబడతాయి వాళ్ళకు.
అంటే సంజయ్ రాముడు నమ్ముకునే ప్రజలకు వెళ్ళబోతున్నాడా?
పక్క రాముడు మా దేవుడు, మా వెనక రాముడున్నాడు, రాముని ముందు మోడీ గారు ఉన్నారు. వాళ్ళను వేరే దేవుని పెట్టుకోరమ్మని చెప్పారు. వాళ్ళు అంటున్నారు, మేము ఏడవైనా మోడీ గారు ఈ దేశాన్ని రక్షించినటువంటి విషయంలో కానీ, ఈ దేశానికి అభివృద్ధి చేసే విషయంలో కానీ, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి నేను ఎంపీ గెలిచాక తీసుకొచ్చిన నిధులు కానీ, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఇచ్చిన నిధుల విషయంలో స్పష్టంగా అన్ని విషయాలు చెప్పుకుంటూ పోతున్నాం. కానీ వాళ్ళకు రాముని చూస్తే భయమవుతున్నది. మేము అభివృద్ధి మాట్లాడినా వాళ్ళకి రాముడే కనబడుతున్నాడు.
మీరు ఎన్ని వేల మెజార్టీతో కరీంనగర్ పార్లమెంట్ స్థానంలో విజయం సాధించబోతున్నారు? మీకు ఎలాంటి ధీమా కనబడుతుంది?
తప్పకుండా భారీ మెజార్టీతోని ప్రజల ఆశీర్వాదంతో మా కార్యకర్తలు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి భారీ మెజార్టీతో గెలవబోతాను నేను.
సో మొత్తానికి మరోసారి కరీంనగర్ నుంచి పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయడం చాలా సంతోషంగా ఉందని, ఈసారి మంచి మెజార్టీతో విజయం సాధిస్తారని సంజయ్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Huzurabad.